పెద్దాయన ఏం పేరు నీ పేరు?
ఐలే పేరు.
ఐలయ్య. ఎన్నేళ్ళు ఉంటావు నువ్వు?
62
62. పింఛన్ వస్తుందా? వస్తుందా?
వస్తుంది.
ఎంత వస్తుందా పింఛన్? 2000.
2000.
వీళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 4000 ఇస్తా అని చెప్పింది కదా.
ఇక వయసు చెప్పిండ్రు కానీ ఇక అంతవరకే ఉంది.
అంతే. ఎట్లుంది ఇప్పుడు కేసీఆర్ది 10 ఏళ్ళు చూసినాం ఆయన పరిపాలన, ఈయన వచ్చి కూడా దాదాపు సంవత్సరం రైతా ఉంది. ఎట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన?
ఇక గట్లనే నడుస్తుంది ఇప్పటి వరకు అయితే, పెద్దగా ఏం లేదు.
ఏమనుకుంటే ఇప్పుడు మీరు పొద్దుకంగా ఇట్లా ఇట్లా ఇద్దరు ముగ్గురు కూర్చుంటారు కదా, ఏమనుకుంటా ఉన్నారు?
ఇక ఎవరైనా అంతే, ఏదో నడుస్తూనే ఉన్నది. ఇక ఎవరికైనా ఉత్తగా ఎట్లా అవుతుంది అనేది అనుకుంటాను అంతే. ఉన్నోళ్ళు చేసుకున్నారు, చేసిన వాళ్ళు చేసినారు, అప్పుడు చేసినారు. కానీ ఇక ఇప్పుడు ఏం చేస్తారు, ఇక ఎవరికైనా గంతే ఉంటుంది అన్న ఆలోచన అంతే.
మొన్న కేసీఆర్ మీటింగ్ పోయినావా ఎల్కతుర్తి?
నేను పోలేదయ్యా,
పోలేదా? ఎందుకు పిలవలే నీకు?
పిలిచారు కానీ నాకు బర్రె ఉన్నాయి, నేను పోలే. పిల్లలు ఉన్నారు, పిల్లలు ఇంటికాడ. మా కోడలు పోయింది.
ఆహా. ఎంత ఇచ్చినట్టునే పైసలు?
ఏమయ్యా ఎంత తెచ్చారు నేను అడగలే.
100 రూపాయలు ఇచ్చిరా? ఆహా.
మా కోడలు పోయింది, చాలా మంది పోయింది. ఇప్పుడు మా తాయన మా కొడుకే
ఆహా. ఆహా. ఇప్పుడు ఎవరేమి ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ స్టేషన్ ఘన్పూర్కి?
రాజా ఉండే,
రాజే ఓడిపోయింది కానీ
ఆ రాజా ఓడిపోయిండు. ఇప్పుడు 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 కడియా సీరియరేగా ఇప్పుడు మాకు
రాజా టికెట్ ఇవ్వలే అప్పుడు. ఓ kadiyam srihari అప్పుడు ఆయనకే వేసిరా టీఆర్ఎస్లో ఉన్నప్పుడు? ఆయనకే.
చేసారు.
మరి ఇప్పుడు ఈయన పార్టీ మారింది కదా, టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోండు.
ఇక కప్పుకున్నాడు మరి ఏమో, ఇక దానికి ఏం చేస్తాం మనం, వాళ్ళు ఇష్టం ఉండగా ఎవరి ఇష్టం వాళ్ళు. ఇక్కడ ఉన్నా ఎక్కడ పెట్టాలంటే పోతాను
ఇప్పుడు నేను ఏమంటున్నా, ఇప్పుడు ఈయన పార్టీ మారిండు కదా, చాలామంది మళ్ళీ ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంటుంది అని అంటారు. ఒకవేళ ఉప ఎన్నిక వస్తే kadiyam srihari మళ్ళీ గెలిచే అవకాశం ఉంటుందా?
అంటే ఉండవచ్చు. చాలా వరకు ప్రేమలు అటే ఉన్నాయి.
అంటే పార్టీని చూస్తారా ఇట్లా kadiyam srihari ఆయన చేసిన సేవలు, ఆయన మంత్రిగా పనిచేసింది కాబట్టి.
ఇక చేసిన సేవలు చూసే
ఇప్పుడు ఈ టీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ఏమైనా పుంజుకునే అవకాశం కనిపిస్తుందా?
ఇక తెలియదు. చాలా వరకు అయితే అట్టున్నారు జనం.
ఎట్టున్నారు?
టీఆర్ఎస్కే ఉన్నట్టుగా ముసలోళ్ళు ఏం చేస్తాండావా, ఫ్రీ బస్సులు ఎందుకవ్వా ఇట్లా కొందరు అట్లా అంతవరకు బతారు జనం.